అరుదైన కొత్త రాతి చిత్రాల తావు జక్కన్నపేట. మెదక్ జిల్లా హవేలీ ఘనపురం మండలంలోని జక్కన్నపేట గ్రామం నల్లగుట్ట పైన Kotha Telangana Charitra బృందం సభ్యులు శ్రీరాము హరగోపాల్, బొగ్గుల శంకర్ రెడ్డి, చంటి రాజు కొత్త రాతి చిత్రాల తావును సందర్శించారు. నల్లగుట్ట మీద నైరుతి మూలన ఉన్న రాతి గుహలోని త్రిభుజాకృతి కప్పు రాతి బండల లోపలి వైపు వేసిన రంగుల రాతి చిత్రాలు చాలా అరుదైనటువంటివి. పూర్తిగా అంతులేని గీతల ముగ్గుల వంటి డిజైన్లు. వీటిలో ఎరుపు, పసుపు, బొద్దు గీతల్లో చతురస్రాకారపు బిల్లల డిజైన్ రాతి చిత్రాలు చాలా అరుదుగా కనిపిస్తాయి. అతి తక్కువగా లభించేటువంటి రాతి చిత్రాలు ఇవి. ఇక్కడున్నవి డిజైన్లు రాతి చిత్రాలు మధ్యరాతి యుగానికి చెందినవి అని రాతి చిత్రాల నిపుణులు తెలిపారు. ఇక్కడే మూడు రకాల శైలులో రాతి చిత్రాలు కనిపిస్తున్నాయి. ఎరుపు రంగు సన్నని గీతలవి, ఎరుపు రంగు బొద్దు గీతలవి, ఎరుపు పసుపు రంగుల బొద్దు గీతల అంతర అంతర డిజైన్లు ఒకచోటనే మాత్రమే ఎద్దుల బొమ్మలు కనపడ్డాయి. ఎద్దుల బొమ్మలు కొత్త రాతి యుగానికి ప్రతీకలు. రాతి చిత్రాలను గుహ బయట రాతి పనిముట్లు నూరిన రాతి బొద్దులు ఉన్నాయి. కనుక ఇవి కొత్త రాతి యుగానికి చెందినవని చెప్పడానికి సాక్ష్యాలు. మరో చోట లిపి వంటి గీతలు కనపడుతున్నాయి. ఈ గీతలు పెద్ద రాతి యుగం నాటివి కావచ్చు. పాత చిత్రాల మీద గీసిన కొత్త చిత్రాలు ఉండడం కూడా ఈ రాతి చిత్రాలు కాలాల్లో వేయబడ్డవని చెప్పడానికి నిదర్శనాలు. వాటి రేఖలను, రంగులను బట్టి ఈ చిత్రాలను మధ్యరాతి యుగం, కొత్త రాతి యుగం కాలాల నాటివని చెప్పదగినటువంటి చిత్రాలు. పసుపు రంగు అరుదుగా కనిపించేటువంటి రాతి చిత్రాలు ఇవి.